హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పాత పెన్షన్ విధానం అధికారికంగా అమలు, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఏకీకృత పెన్షన్ పథకాన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అమలు చేస్తున్నట్లు భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇందుకు సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ శనివారం విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి యూపీఎస్ అమల్లోకి వస్తుంది. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇది వర్తిస్తుంది. ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం ఉద్యోగులు యూపీఎస్ను ఎంచుకోవచ్చుక. పాత పెన్షన్ పథకం ఓపీఎస్, ఎన్పిఎస్ ఫీచర్ల సమ్మేళనం ద్వారా కేంద్రం గత ఏడాది యూపీఎస్ను ప్రవేశపెట్టింది. ఓపీఎస్ తరహాలోనే యూపీఎస్ కూడా పదవి విరమణ అనంతరం గ్యారంటీ పెన్షన్ ఆఫర్ చేస్తుంది. పదవీ విరమణను ముందు పన్నెండు నెలల్లో పొందిన కనీస వేతనం బేసిక్ పే సగటులో యాభై శాతం పెన్షన్గా లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వచ్చే నెల నుంచి అయితే కనుక యాభై శాతం వరకు పెన్షన్ అధికంగా లభిస్తుందని చెప్పి అయితే తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.